Hello everyone, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వట్లేరండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైక్ తోటే యూట్యూబ్ అనేది మన వీడియోస్ని కొంచెం ముందుకు తీసుకెళ్తుందండి. ఓకేనండి, మనమైతే లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే బయట ఉన్న చెట్లండి ఇవి. చెట్లు అయితే వాడిపోయాయి కొన్ని. షో చెట్టు అది వాడిపోయింది. అసలు ఎందుకు వాడిపోయిందో అసలు కారణం తెలియట్లేదు అసలు. ఇక దాన్ని అయితే తీసేసాను. మళ్ళీ వేరే చెట్టు తీసుకొచ్చి పెట్టాలి. దాంతోపాటు 4-5 మళ్ళీ పూల కుండలు తీసుకొచ్చి పెడతామని అనుకుంటున్నాను. ఇక టైం ఉన్నప్పుడు బయటికి వెళ్ళేసి తీసుకురావాలన్నమాట. లేకపోతే ఫ్లవర్ పాట్స్ ఒకవేళ ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను కుదిరితే. ఇక్కడికి వచ్చేసేసి టీ అయితే పెట్టేశానండి. టీ పెట్టేసేసి టీ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత గ్యాస్ దగ్గర అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇక నాకైతే గ్యాస్ దగ్గర నీట్గా లేకపోతే వంట చేయబుద్ధి కాదు. యాక్చువల్గా కుదిరితే నేను నైటే చేసేసుకుంటాను. కాకపోతే షాప్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నాకు ఆ టైంలో కొంచెము అన్నం వండేసుకుని తినేసేసి పడుకుంటాను. ఒకవేళ వీడియో ఎడిటింగ్ ఏమైనా ఉంటే చేసేసుకుంటాను అన్నమాట. అందుకే నాకు నైట్ టైం పెద్దగా కుదరదు. ఒకవేళ చేసుకుంటే మార్నింగే ఎర్లీగా లేసేసి చేసుకోవాల్సి వస్తుంది నేనైతే. ఇక నైట్ టైం అంటే కొంతమంది కుదిరిద్ది, కానీ నాకైతే నేను వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందండి షాప్ నుంచి. కాబట్టి ఆ టైంలో కొంచెం అలసిపోయినట్టు అనిపిస్తుంది. అసలు యాక్చువల్గా ఆ టైంలో నాకైతే అసలు ఏం పని చేయబుద్ధిగా తప్పదు కాబట్టి వండుకొనైనా తినాలి కదా అని ఒకలా కర్రీ ఉంటే అన్నం వండేసుకొని తింటాను. కర్రీ లేకపోతే అన్నం కూర వండేసుకొని తినేసరికి నాకు
చాలా టైం పడుతుంది.
ఆ నైట్ టైంలో. అందుకే నేను వేరే పని ఏం చేసుకోను. కొంచెము అన్నం ఉంటే ఆ అన్నమే తినేసేసి పడుకుంటాము. ఇక్కడికి వచ్చేసేసి ఈరోజు కర్రీకి అయితే మిల్ మేకర్ కర్రీ చేసేస్తున్నానండి. మిల్ మేకర్ చాలా రోజులైంది తెచ్చి, కానీ అసలు వండుదామని తీసుకొచ్చాను, కానీ అసలు కుదరనే కుదరట్లేదు. అది గుర్తు రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట చేసేటప్పుడు ఎందుకో.
ఈరోజు ఖచ్చితంగా చేసేద్దాంలే. కూరగాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, కాకపోతే మిల్ మేకర్ తినాలనిపించింది. అందుకే కొంచెం టమాటాలు వేసేసేసి చేస్తున్నాను. గిన్నెలు అయితే అసలు కడగలేదండి. ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేద్దాము. వంట స్టార్ట్ చేసేసి గిన్నెలు కడిగేద్దామని ఇక్కడ కర్రీ అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా, నేను కూడా తయారైపోయేసి. ఈ మధ్య అసలు టిఫిన్ చేయట్లేదు, టిఫిన్ తినబుద్ధి కావట్లేదు. తినబుద్ధి కావడం తర్వాత సంగతి, కానీ అసలు టిఫిన్ చేసేసి మళ్ళీ రైసు కర్రీ వండేసేసి పోవాలంటే కొంచెము హడావిడిగా అవుతుంది. అందుకే అన్నమాట ఎప్పుడో ఒకసారి టిఫిన్ తినాలనిపిస్తే చేసుకుంటున్నాను. ఇక మా వారు మార్నింగే వెళ్ళిపోతారు కదా, నాకు ఒక్కదానికి ఒకసారి తినాలనిపిస్తే సేమియానో ఉప్మానో ఏదో ఒకటి చేసేసుకుంటా, లేకపోతే ఇక రైస్ వండేసుకొని తినేసేసి వెళ్ళిపోతా అన్నమాట. ఇక్కడికైతే నేను కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను.
ఇక మనమైతే ఆ కర్రీ రెడీ అయిపోయేలోపు కొంచెం వేరే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అంటే రెగ్యులర్గా మన లేడీస్కి వచ్చే హెల్త్ ఇష్యూస్ అన్నమాట. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ పీసీఓడి ఇవి వస్తూ ఉంటాయి కదా రెగ్యులర్గా లేడీస్కి కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్ లాంటివి. యాక్చువల్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి ఉండడం వలన ఎక్కువ చిరాకు, కోపం, ఒత్తిడి అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. మనము చేసే పని మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ ఉండదన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఈ problems రాకుండా ఉండాలంటే నేను చెప్పే సజెషన్ ఏంటిదంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. వాటర్ ఎంత తీసుకుంటే అంత మంచిదన్నమాట. యాక్చువల్గా మన లేడీస్ చేసే పెద్ద మిస్టేక్ ఏంటిదంటే వాటర్ అనేది చాలా అంటే చాలా తక్కువగా తీసుకుంటాము. ఎందుకంటే మనము లేచినప్పటి నుంచి ఒకటే పని అంటే పనే చూసుకుంటాము, కానీ వేరే ఆలోచనే ఉండదన్నమాట. పని అనేది కంటిన్యూ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైం గ్యాప్లో కూడా వాటర్ అనేది ఎక్కువ తీసుకోము, అసలు మనకు గుర్తే రాదన్నమాట. కానీ మనము వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. బయట వర్క్ చేసే లేడీస్ అయినా సరే వాటర్ తాగితే కొంచెం యూరిన్ వస్తుందేమో అనే ఆలోచనలో మనమైతే వాటర్ అయితే ఎక్కువ తీసుకోము. వాటర్ తీసుకోకపోవడం వలన ఈ సమస్యలన్నీ అన్నమాట. అలాగే మనం తినే ఫుడ్ కూడా కరెక్ట్గా ఉండాలండి, టైం కరెక్ట్గా ఉండాలి. తీసుకునే ఫుడ్ కూడా కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. టైంతో పాటు మనము ఫుడ్ మెయింటైన్ చేస్తే కనుక మనకు ఎటువంటి హెల్త్ problems అనేది రావు. మెయిన్గా చెప్పేది ఏంటిదంటే లేడీస్కి ఎక్కువ వచ్చే హెల్త్ ఇష్యూ ఏంటిదంటే ఇన్ఫెక్షన్ అండ్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అన్నమాట.
ఇక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే థైరాయిడ్ కూడా వచ్చే అవకాశం ఉంటది. ఇవన్నీ మన తల మీద వచ్చి పడతాయన్నమాట. కామన్‌గా వచ్చే ప్రాబ్లమే. కాకపోతే కామన్‌గానే మనము లైట్ తీసుకుంటా ఉంటాము. అప్పుడప్పుడు మన హెల్త్ కూడా మనం చెక్ చేసుకోవాలండి. డయాగ్నోస్టిక్స్‌కి పోయి హెల్త్ చెకప్ చేసుకోవడం వల్ల మన హెల్త్ ఎలా ఉంది, మన బాడీ కరెక్ట్‌గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవచ్చు. అలాగే మనకు తెలియకుండానే మనం బరువు పెరుగుతాము. అలాగే బరువు కూడా తగ్గిస్తాము. ఎక్కువ బరువు పెరగడము, తగ్గడము కూడా ఒక హెల్త్ ఇష్యూనే. ఎందుకంటే ఆటోమేటిక్‌గా బరువు పెరగడం, తగ్గడం అంటే ఆలోచించాలి కదా మరి. మీరు అనుకోవచ్చు హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నారు ఏమైనా డాక్టరా అని. కాకపోతే డాక్టర్లే చెప్పనవసరం లేదు. ఎక్స్‌పీరియన్స్ ఉన్నోళ్ళు ఎవరైనా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చి నేను ఫేస్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం జాగ్రత్తగా ఉండాలని నా ఆలోచన అన్నమాట. చెప్పాలంటే రెగ్యులర్‌గా మనం తాగే నీటిలో ఒక నిమ్మకాయ ముక్క ఉండేటట్లు చూసుకోండి. నిమ్మకాయ వాటర్ మన బాడీకి చాలా అంటే చాలా మంచిదండి. రెగ్యులర్‌గా లెమన్ వాటర్ తీసుకోవడం వలన కూడా మనకు హెల్త్ ఇష్యూ అనేది రాకుండా ఉంటది. ఇదైతే నేను చెప్పే సజెషన్ అన్నమాట. అలాగే మనం తినే ఫుడ్ అనేది ఎక్కువ ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మనమైతే ఆకుకూరలను ఎక్కువ ఇష్టపడము. కానీ ఆకుకూరలు అనేది చాలా అంటే చాలా మంచిదండి. ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఐరన్ బెనిఫిట్స్ అనేది చాలా ఉంటాయి. అందులో ఒకటి ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. ఫ్రూట్స్‌లలో కొంచెం అరటిపండ్లు ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువగా అందరికీ యాపిల్ అవి ఇవి తినడం ఇష్టం ఉండదు కాబట్టి అరటిపండు రోజుకొకటి తీసుకున్నా చాలా మంచిదన్నమాట. లేడీస్‌లో ఎప్పుడూ పని పనే కాకుండా హెల్త్ గురించి కూడా చూసుకోండి. ఎందుకంటే మనం బాగుంటే మన ఇల్లు బాగుంటుంది. మన ఇల్లు బాగుండాలంటే మన హెల్త్ బాగుండాలి. మన హెల్త్ బాగుండాలంటే మన టైమింగ్ కరెక్ట్‌గా ఉండాలి. వాటర్ అనేది మెయిన్‌గా ఉండేటట్టు చూసుకోండి మన టైం టేబుల్లో. అలాగే మన బాడీకి ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యము. ఎక్కువ పని ఉంటే వాళ్ళకి కుదరదన్నమాట. లేచినప్పటి నుంచి పనే ఉంటుంది, అదే పెద్ద ఎక్సర్సైజు. ఇక దాంతోపాటు మనం వాటర్ కరెక్ట్‌గా తీసుకోవడం, ఫుడ్ కరెక్ట్‌గా తీసుకోవడం కనుక చేస్తే ఇక హెల్త్ గురించి అసలు భయపడాల్సిన అవసరమే ఉండదు. చాలామందికి ఇన్ఫెక్షన్స్ అయితే సోకుతూ ఉంటాయన్నమాట. ఇన్ఫెక్షన్స్ కూడా వాటర్ వల్లనే వస్తది. మెయిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్పేది ఏంటిదంటే ఇన్ఫెక్షన్ కానీ, పీసీఓడి కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, థైరాయిడ్ కానీ ఇవన్నీ రావడానికి ఎలా కారణము లేడీస్కి ఎక్కువ వాటర్ ఉండకపోవడం బాడీలో అండ్ సరి అయిన ఫుడ్ తీసుకోకపోవడం అంటారు. ఫుడ్ కరెక్ట్గానే ఉంటుంది ఇంట్లో, కానీ మనం తీసుకోవడం కరెక్ట్గా ఉండదు. ఫుడ్ ఉంటుంది కానీ మనం కరెక్ట్గా తీసుకోము, తీసుకున్న టైం కూడా కరెక్ట్ కాదు.
ఇప్పటి నుంచైనా హెల్త్ గురించి ఆలోచించి కొంచెం హెల్త్‌ని కాపాడుకోండి. ఓకేనండి. నాకు తెలిసిన విషయాలైతే నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఈ విషయాలు కొంతమందికైనా హెల్ప్ అవుతాయని నా ఆలోచన అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. ఇలాగనైతే ఇంతటితో ఎండ్ చేసేద్దాం. ఇక్కడికి వచ్చేసేసి నా వంట కూడా అయిపోయింది. ఇంక నేను కూడా రెడీ అయిపోయి షాప్‌కెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కన గంట సింబల్ ఉంటుంది. గంట సింబల్ కూడా క్లిక్ చేసేస్తే నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటాయి. బాయ్.